Nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఎంజీఆర్ మున్సిపల్ బస్టాండు ప్రాంగణంలో గురువారం బీజేపీ నేతలు ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి కేంద్రాలను నరేంద్ర మోడీ జాతికి అంకితం చేసే కార్యక్రమాన్ని లైవ్ ద్వారా రైతులకు బీజేపీ నేతలు వీక్షింపజేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కర్ణాటి ఆంజనేయులు రెడ్డి, నెల్లూరు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు కాలం బుజ్జిరెడ్డి మాట్లాడారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ రైతు పక్షపాతి అని అన్నారు. రైతులకు అన్ని విధాలా ఉపయోగపడే విధంగా లక్ష ఇరవై ఐదు వేల కిసాన్ సమృద్ధి కేంద్రాలను ప్రధానమంత్రి జాతికి అంకితం చేయడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ సభ్యులు Sudhakar Reddy, A D A Devasenamma, A O Kishore Babu, assistant manager Venkatanarayana పాల్గొన్నారు.
यूरिया गोल्ड सत्रह प्रतिशत सल्फर युक्त यूरिया है। भारतीय मिट्टी में सल्फर की कमी पाई गई है। माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के नेतृत्व में भारत सरकार की एक नई पहल।
ఈరోజు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కేంద్రాలను రాజస్థాన్ నుంచి ప్రధానమంత్రి గారు ప్రారంభించారు. దేశవ్యాప్తంగా లక్షా ఇరవై ఐదు వేల కేంద్రాల్లో ఈ ఈ సమ్మాన్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో రైతుల కోసం పనిచేస్తున్నాయి. అదే సందర్భంలో యూరియా, సల్ఫర్ యూరియా కొత్తగా తీసుకొచ్చారు. గతంలో యూరియా ఉన్నప్పుడు దాన్ని నీమ్ కోటెడ్ యూరియా అన్నారు. ఇప్పుడు మళ్ళా ఇంకా రైతులకు ఉపయోగపడే విధంగా, పొలాలకు ఉపయోగపడే విధంగా ఈ ఈరోజు సల్ఫర్ యూరియా, యూరియా గోల్డ్ ఈ కార్యక్రమాన్నింటి కూడా ప్రధానమంత్రి గారు రాజస్థాన్ నుంచి ప్రారంభించడము, దేశవ్యాప్తంగా ఉండే రైతులు వేలాది మంది, లక్షలాది మంది రైతులు వారి ప్రత్యక్ష ప్రసారాన్ని తిలకించడం చాలా ఆనందంగా ఉంది. అదే సందర్భంలో ఈ యొక్క పద్నాలుగో విడత కిసాన్ సమ్మాన్ నిధిని నేరుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా రైతుల ఖాతాల్లోకి వేయడానికి కూడా వారు ఈరోజు రాజస్థాన్ నుంచి ప్రారంభించారు. కేంద్రము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రైతుల కోసం అనేక అభివృద్ధి పథకాలు తీసుకొచ్చారు. రైతే రాజు, రైతులు బాగున్న
అద్భుతంగా జరిగినటువంటి కార్యక్రమాన్ని అందరూ పర్యవేక్షించారు. మేము కూడా సంతోషించాం. ఈ సందర్భంగా ఈ రైతులకి యూరియా లిక్విడ్ రూపంలో, అదేవిధంగా డిఏపి లిక్విడ్ రూపంలో ఈ రోజు నుంచి దేశంలో అందరికీ అందుబాటులో వస్తుంది. లక్షా ఇరవై ఐదు వేల షాపులు భారతదేశంలో ఈ రోజు నుంచి అందుబాటులోకి ఉన్నటువంటి సందర్భంలో ఇదే విధంగా ప్రతి రైతుకి ప్రతి రైతుకి ఇక్కడి నుంచి ఈ కిసాన్ సమృద్ధి యొక్క షాపులో విత్తనాలు కానివ్వండి, ఎరువు ఎరువులు కానివ్వండి, ప్రతిదీ రైతులకి వాళ్ళు సలహా సూచనలు ఇస్తూ వాళ్ళ యొక్క అభివృద్ధికి ఈరోజు సహకరించేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ప్రధానమంత్రి గారు శ్రీకారం చుట్టిన సందర్భంగా మేము భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ సహకరించినటువంటి అధికారులందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.